చాక్లెట్ చాక్లెట్ కేక్ రెండుగా.
ఏం కావాలమ్మా?
చాక్లెట్లు కేక్, చాక్లెట్ కేక్ తెమ్మని అమ్మనే.
ఉంది. హలో హలో, అడావిడ ఏం చెప్పు.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. చాలా రోజుల తర్వాత వీడియో తీయడం అయితే కుదరలేదు. ఈ రోజు అయితే నేను పనికి వెళ్తున్నాను. మొన్న ఎప్పటి నుంచి గిన్నె చూపించాలంటున్నాను కదా, అదిగో నా గిన్నె అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇదేమో అక్కడ కూర్చోవడానికి పీట.
నేనేం చూపిట్లే, ఇటు తీసుకురా,
ఇదిగో చూపి, నేను అన్నం తినాలి, టైం అయిపోయింది.
ఇక్కడ తీసుకురా.
ఇగో
చెప్పు వాటికి.
పేట
ఇదేం పీట అండి, కూర్చుని మిరగాయలు కోయాలి కదా. ఇది నా చొక్కా, ఇది నా బాక్స్.
ఇదే చొక్కా.
ఫోన్ లేదు, అక్కడ జరిగైతే చూపించేదాన్ని.
పలగట్ట, నేను పలగట్టాను ఫోను.
ఏయ్ ఇటు తిరగమ్మ, తల్లి ఇటు తిరుగు.
పగల కొడతాను.
సారీ చేస్తున్నాను, అమ్మ సారీ చేస్తుంది.
తల్లి తల్లి ఇటు తిరిగి ఎవరికి చెబుతుంది? అమ్మకి ఎందుకు సారీ? ఇట్రా ఇట్రా.
అమ్మా నీ ఫోన్ పగల కొట్టే సారీ అని చేస్తుంది.
బాగా చేయించుకొచ్చింది ఎవరమ్మా? మరి అమ్మకు సారీ ఎందుకు చెబుతున్నా? పో, రెడీ అవ్వండి, రెడీ అవ్వండి, పోండి, వెళ్ళండి.
ఇదా
ఝాన్సీ, ఝాన్సీ సంగతి ఏంది?
ఆయన తీయాలి ఇంట్లోనే.
జ్వరం వచ్చిందా?
అమ్మా
ఉందా జ్వరం?
నీ బ్రష్ నాకేం తెలుసు,
పెదాలు తడుపుకొని నాలుగు ఇది ఎండిపోతున్నాయి చూడు. మంచినీళ్ళు తాగుతున్నావు ఫుల్గా.
ఎక్కడైతే
అది ఆ బులుక్ క్యాన్లో నీళ్ళు ఉండవు ఈరోజు, అది మొత్తం ఆఫ్ చేయాలి నువ్వు.
ఇంట్లో చెప్పు, ఇంట్లో చెప్పు.
ఏంది మంచినీళ్ళు తాగితేనే అందరూ
మా అమ్మ అమ్మ అమ్మకి చిన్న బాటిల్ ఉంది.
అక్కడ చేలో తాగిద్ది. నువ్వు రావమ్మా వంద రోజుల పనికి?
నా బాటిల్ తీసుకెళ్ళమా.
ఝాన్సీ వంద రోజుల పనికి రావా?
నేను ఎట్ట వస్తానా?
నేను వెళ్తానులే.
మ్యాగీ వచ్చిందంట, ఆడుతుంది ఇంకేముంది.
వచ్చి ఏం చేస్తా? ఆడుకుంటారు కొత్త. ఆ గుండె మీద నూనె చూడు ఎట్ట కనపడుతుందో.
అబ్బా నువ్వు వెళ్తే మరి బడికి ఎవరు వెళ్తారు? బడికి ఆపల బదులు ఎవరు వెళ్తారు?
ఏం కూర ఉండా?
అబల బదులు అబల బదులు అమ్మాయిలు
నిన్నది నిన్న తీసుకున్నావు అయ్యానా?
ఏం చేపల పులుసు
అంతక్క నా బదులు వెళ్ళు.
ఎక్కడికి?
వాడికి వాడికి నా బదులు వెళ్ళు.
ఆ ఈ
అని చెప్తున్నాను I O అని చెప్తున్నాను అప్పల్ని.
ఏ oh ఓ అం కా.
ఆహా కాదు కాదు అబల కక్క అంటుంది.
పోండి పోండి పోండి. నువ్వు వస్తే ఏంది వెళ్ళవా ఈరోజు మరి?
నేను
మరి ఇంటికాడ నేను కూడా ఉన్నాను, నేను వచ్చేవరకు మధ్యాహ్నం అయిద్ది వంద రోజుల పనికి వెళ్ళి.
ఇది పెట్టుకున్నా కూర్చో సరేనా?
చేస్తా. నేను అక్క ఈ పాసిబుల్కి వచ్చాను.
బ్రో నువ్వు రావట్లేదు వంద రోజుల పనికి? కానీ చెల్లి టైం అవుతుంది స్కూల్కి.
వచ్చిదమ్మా.
కంచిలా ఇంత ఉందేలు జగ్గు
అన్సి నువ్వు ఓన్లీ ఈరోజు మజ్జిగ పెరుగు అన్నం, ఓకే?
కోయందం తిందాం అనుకున్నా.
కూర అన్నం తినకూడదు.
ఆ బింది పైన, ఈ బింది పొయ్యి మీద
నేను ఇంటికాడ ఉంటే ఈరోజు
జ్వరం అంత లేదు ఝాన్సీ, ఒళ్ళు ఏం కాలట్లేదు.
వేడి.
వేడి వేడి ఎవరికి రాదు, అందరికి ఉంది బల్లె వేడి.
అదిగో ఆ బింది పొయ్యి మీద. నాన్న బిందె పొయ్యి మీద అంట
రమ్మన్నా పెట్టు.
ఏందంట ఈ పిల్ల బడికి రావద్దు, ఈ పిల్ల పరిస్థితి ఏంది ఇట్లా అంటుంది. దాని నుంచి రా రా ఝాన్సీ, జా రాన్సీ రాన్సీ ఏం కాదులే అన్సీ అంటుంది.
ఆంగా మానాలండి
ఏ తోడా స్కూల్ మొత్తం లేదా తోడు నీకు?
తోడు అక్కా చెల్లెలుగా.
స్కూల్ ఉంది, అదిగో స్కూల్ ఆడే ఉంది.
అమ్మాయి
రేపు హై స్కూల్కి వెళ్ళినాక ఏం చేసేద్దాం మరి?
ఇప్పుడు అన్సీ రాదుగా, ఏం చేస్తా?
ఏంది ఏ పాక హై స్కూల్కి వెళ్ళేది?
వెళ్ళినప్పుడు
పొయ్యి కాడ కూర్చోకూడదమ్మా.
నానా అమ్మనే మే అంటున్నాడు నాన్న. నువ్వు చేసి కానీ మే అమ్మనే నవ్వుతుందమ్మ.
నువ్వేమంటా?
అమ్మ అమ్మ అమ్మ.
కడుక్కోండి, వెళ్ళి బ్రష్ చేయండి, పండి వెళ్ళండి.
ఏం కవరు? హో అసలు హోటల్లో ఏమైనా ఉండయా సామాన్లు? మరి ఎందుకు వచ్చి కవర్ హోటల్లో దేవులాడుతున్నా? మెల్లిగా ఇటు జో ఇటు రాను కూడా రావట్లేదండి ఇంటికి వెళ్ళే. హోటల్ ఉంటే పద్దాక ఇక్కడే ఉండేవాళ్ళం. మా ఝాన్సీ గోంగూర ముదిరిపోయేటట్టు చేసిద్ది అనుకుంటా. ఇవి చూడండి ఎంత పెద్ద అయిపోయినాయో, నా పొట్టకాడకు వచ్చినాయి. ఏంటి ఆవాలు? మరి ఆవాలు ఏడగాస్తాయో కనపట్ల, అన్నీ పూలే కాస్తున్నాయి. వంకాయలు రెండుసార్లు కోసేసి వండిందండి, అందుకే వంకాయలు పెద్దగా లేవు, ఉండయి. గోంగూర అయితే వచ్చేసింది మొత్తం మ్యాక్సిమం. తోటకూర వచ్చేసింది. అబ్బా ఉంది పరిస్థితి ఇంటి ముందు అయితే. నీళ్ళు కూడా పెట్టట్ల గోడలకి. ఒక నాలుగు వారం రోజులు పెట్టా, కట్టిన తర్వాత గట్టిగా ఇంకా ఆపేసా అనమాట. ఆ రోజు మా మాయలు సర్దినాయండి ఈ గోడల కోసం.
ఈ రోజు అయితే వంద రోజుల పనికి వెళ్తున్నాను అండి. వంద రోజుల పనికి వెళ్ళి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ట్రై చేస్తా ఈ క్లాత్ మొత్తం తీసేసేదానికి. మీకు కనిపించట్లేదు కానీ చాలా వంకాయలు ఉన్నాయండి. కూరకాయ అవుతాయి, ఇంకెక్కువ అవుతాయి.
అదే నాట
అదే
ఆటో వస్తుంది.
కవర్ ఎందుకు?
పండు మిరగాయలు వేసుకోవద్దా?
ఎడ ఎక్కుతావా?
ఏడే ఇటు ఇటు బా, ఇటు అటు ఎక్కనులే.
ఇటు ఎందుకు? అటు ఎక్కువా? సితారా అమ్మ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది, అదిగో వెళ్ళిపోతుంది.
బాయ్ మ్యాగీ, వెళ్తున్నా నేను.
Bye bye.
జాగ్రత్త, వచ్చేస్తున్నా.
కప్పలు తీసురా.
వెళ్తున్నామా నేను, వెళ్తున్నారు వంద రోజుల పనికి.
సరే జాగ్రత్త, ఫోన్ పోయి వచ్చేసరికి
కోడినా? ఏది కోడి?
ఉందన్నావు కానీ
నా ఒక్కడోళ్ళు అయితే కాదు.
అమ్మమ్మ ఉందిలే, మిల్కీ ఉన్నాడు. కోసి
కారం పెట్టనా?
కడిగి ఉప్పు కారం వేసి ఫ్రిడ్జ్లో పెట్టు.
వద్దులే, నువ్వు వచ్చి నాకు ఇద్దరం కలిసి కోసుకుందాం.
ఎన్నింటికి వచ్చి కోయమంట?
ఎప్పుడు వచ్చినా కానీ.
అబ్బా
బొచ్చి ఎంత పెట్టుకున్నా?
ఇదిగోండి నా వచ్చి గిన్నె, మిరగాయ గిన్నె, జోగి ఝాన్సీ రాణి నాదే ఇది. ఈ పేట పాపనే పోయిన సంవత్సరం ఒకసారే కొనుక్కొచ్చాడు. ఫస్ట్ ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు పీట లేదని ఆ ఒక రోజే పని ఉంది, రెండో రోజు పని కాడ లేదని.
యాక్చువల్లీ ఆ రోజు ముఠాన్ని ఎక్కించుకెళ్ళి నేనే మిమ్మల్ని.
పోయినసారి అంత ముందు సార్ అనుకుంటా.
రెండు సంవత్సరాల క్రితం అది.
పోయినసారే మామూలుగా అంత ముందు సార్ ఇది. చేసే తండ్రి ప్రభా, ఇంటికాడ జాగ్రత్త, అన్నం తినండి. పిల్లలు రాగానే ఒక చిన్న చిన్న పనులు, గొడ్లు ఉంటే వాకిలు అంటే అవి చిన్న చిన్న పనులు చేయించే, లేదంటే ఆకంతా రాలిపోయి చండాలంగా ఉంటాయి. సరేనా? బాయ్.
ఏ వారం పది రోజులు రానట్టు చెబుతున్నావా, సాయంత్రంకి వస్తావుగా. నేను ఇప్పుడు దాకా చూడలేదు.
అది నిండిపోతే పోయిద్ది కదా.
ఇదిగోండి మా ఇల్లు ఇళ్ళ మధ్యలోనే కళ్ళుక్కు పెట్టారు చూడండి, బా బాటిల్స్, వాటర్ బాటిల్స్.
చిలకలు ఆడగా వెళ్ళాలి,
చిలకలు గోరెంకలు కమ్మగా తాగుతున్నాయి. తాగండి, తాగి తిరగండి, అరవండి.
ఆటలు గడప తిక్కబుట్టుకొస్తే
అందుకే కరుతుంది ఈ ఆనందంతో.
అదిగో కమ్మగా తాగుతుంది. కాకపోతే ఆ బాటిల్లో మూతి పెడతాను కాబట్టి లైట్కి, అందుకే ఆడ నుంచి చూస్తున్నాయి. లొట్టైనట్టయితే చక్కగా దూరేసేయి దాంట్లోకి.
ఓకే ఓకే
ప్లాన్ చేస్తుంది అసలు ఎట్ట ఎట్ట
అయ్యా అయినా తాగుతున్నాయి. అదేందో ఒక దాంట్లో నుంచి వస్తుందిగా.
అసలు ఎట్లా బయటకు. ఓహో దా గిలకుండేది, గిలకలోంచి వస్తాయి కదా, ఆ గిలకలోంచి తాగుతుంది.
అయ్యో అయ్యో తాగుతున్నాయి.
అబ్బో ఇటు ఆనందం చూడు. వస్తున్నాడు, వెళ్ళాడు. ఆడు అక్కడ ఆపుతాడేమో, ఆడ ఆపుతాడేమో.
రావాలి,
చెప్పలేదు ఇటు రమ్మని.
ఇటే రావాలిగా, ఒకసారి చూస్తే తెలిసిద్ది.
ఆహా పో ఇల్లు వచ్చేస్తున్నాడు.
రాని నువ్వు రావా?
అడుగు, ఆ చర్చి దాకా వచ్చింది. నేను ఎందుకు ఏ నేను పట్టుకుని ఎక్కియాలేదు ఇప్పుడు నిన్ను.
ఎక్కిద్దిరా.
నేనైతే నిన్ను మొయ్యలేను. వెళ్ళు
బాయ్.
ఎల్లు నుంచుంటావే. కేక ఆపమని. ఏ అది కాదుగా. సరే నేను ఫోన్ చేసి చెబుతాను ఆడికి ఆపమని. ఇక్కడ ఆపమని చెబుతానులే, ఇక్కడ ఆపమని చెబుతాలే ఫోన్ చేసి. అదండి సంగతి. ఝాన్సీ నేను అన్నమాట వంద రోజుల పనికి. ఈ సందర్భంలో చెప్పేది ఏంటంటే, మీరు ఎన్నోసార్లు చెబుతున్నారు అట్లాంటి వాళ్ళ గురించి వీడియోలు కూడా చేయొద్దని, కానీ చిన్న మాట చెబుదామని. హోటల్ క్లోజ్ చేసామని చెప్పేసేసి వీడియో చేస్తే అండి, మీకు అలవాటేగా డబ్బులు అడగతాం, ఏదో చెత్త కామెంట్ కూడా పెట్టారు. మరి ఆడవాళ్ళు మగవాళ్ళు తెలియదు. ఇంకొకళ్ళేమో వాళ్ళు ప్రేమతో గిఫ్ట్లు పంపిస్తే గిఫ్ట్లకు బాగా అలవాటు పడ్డారని ఒకళ్ళు, ఇంకొకళ్ళు ఇంకోటి ఏం చేసి అతి పెద్ద కామెంట్ ఏంటంటే, మీకెందుకు హోటలు, అది కష్టపడే వాళ్ళకి, మీరు తిని కూర్చునే బ్యాచా, అదే బ్యాచ్ తిని కూర్చునే బ్యాచ్ అని చెప్పేసేసి <clears throat> వాళ్ళకు నచ్చినట్టుగా చక్కగా ఫోన్ చేతిలో పెట్టుకుని మాట్లాడుతున్నారు.
కష్టపడేవారు
మీకైతే నేను చాలా పొలైట్గా మాట్లాడుతాను, అర్థమవుతుంది కదా. Open challenge. ఇప్పుడు ఝాన్సీ మిరగాయ కోతకి వెళ్తుంది. కామెంట్ పెట్టిన మహానుభావురాలు ఎవరో, ఏందో రెడ్డి అంట. ఏం రెడ్డి ఝాన్సీ?
తెలియదు.
పేరుకు ముందు పేరు తర్వాత ఏందో రెడ్డి ఉంది, లేడీ మొత్తానికి ఆ పేరు అయితే. ఓపెన్ ఛాలెంజ్, దమ్ముంటే మీరు వచ్చి నా భార్యతో పాటు మిరగాయ కోయండి. ఈరోజు వచ్చిన కాడ నుంచి సమస్తం పనులు చేసుకోండి. పొద్దున్న లేచి మళ్ళీ మిరగాయ కోతకెళ్ళండి. రేపు పొద్దున్నే మినుం పీకుడు ఉండిద్ది, ఆ మినుం పీకుడికి వెళ్ళండి. పొద్దున్నే వచ్చి పనులు చేసుకుని అన్ని సమాధానం చేసుకుని మళ్ళీ వెళ్ళండి. మీ భర్త ఉంటే మీ భర్త నాతో పాటు పనికి రమ్మనండి, నాకు కుదిరిన పని ఏంటి. ఓపెన్ ఛాలెంజ్ అనమాట అది. నోరు నోరు ఉంది కదా అని చెప్పి మాట్లాడుతా అంటే నోరుతో మాట్లాడతారు, కానీ వాళ్ళు నోరుతో మాట్లాడలేదుగా, చాటింగ్ చేశారు.
చాటింగ్ చేశారు.
అదనమాట సంగతి.
ఆటో వస్తుంది అదే అనుకున్నా.
అటు వస్తున్నా ఇదనమాట మీ ఓపెన్ ఛాలెంజ్. మేమైతే మా పనులకి వెళ్ళిపోతున్నాం. మీరు పనులు మానుకుని ఎట్టండి ఏదో కామెంట్లు పెడతాం అయితే మానేసేయండి. ఆడు అక్కడ ఆపేటట్టున్నాడు, ట్రక్ ఆటో ఎక్కెళ్తా. ఏది ఎన్నిసార్లు మిస్ అవుతావు?
నాకు ఆటో వస్తుంది.
దా మళ్ళీ మాట్లాడదాం. అదండి సంగతి. మీ కామెంట్లు అయితే ఇక మీదట నేను డిలీట్ చేయబోవట్లేదు.
నిజంగా నేను కూడా ఒకటి చెప్తాను.
చెప్పు చెప్పు.
ఇదివరకు ఏదైనా కామెంట్ పెడితే బాధపడేది.
తెగ బాధపడిపోయేవాళ్ళు, ఇప్పుడేం లేదు.
నేను నిజంగా మొన్న నవ్వుకున్నాను. ఎందుకంటే మీరు అన్నది మీ ఆనందం కోసం, మీ ఏదో అంటారు చూడు
నాకు చిరంజీవి గారి ఇంటర్వ్యూ కూడా చూశానండి. అసలు నువ్వేం నీకు చెప్పలేదా?
చెప్పావు.
ఎంత చక్కగా మాట్లాడాడంటే మాట, ఆ మాట నేనైతే మోటివేషన్గా తీసుకున్నా చిరంజీవి గారు చెప్పిన మాటని. ఇప్పుడు నా మీద ఒకళ్ళు పుకార్లు పుట్టించి లేనిపోని కల్పించి నన్ను బాధ పెట్టాలని చూస్తే, ఒకవేళ నేను బాధపడ్డాను అనుకో, నా మనసు మీద అధికారం అతనికి ఇచ్చినట్టు ఎదురు ఆయనకి. అంటే ఆయన మాట అనగానే నేను బాధపడిపోతే, అమ్మయ్య నేను మాట అనగానే బాధపడ్డాడంటే అధికారం ఆయనకు ఉండట్టే కదా. ఆ అధికారం ఎవడికే ఇవ్వను అంటే అనుకోనివ్వండి, నాకు జరిగేది ఏం లేదు, పోయేది ఏం లేదని చెప్పి మాట్లాడాడు. నాకైతే ఆ మాటలు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అనమాట. అది సంగతే. కాబట్టి ఇక మీదట మీరు ఏం కామెంట్ పెట్టినా నవ్వుకుని వదిలేస్తామే తప్పితే
ఎందుకంటే మీరు అన్న దాంట్లో మేము కాదు కదా అది, మేము అది కాదు, మీరు అన్నది కాదు అసలు.
నిజం అది. అసలు ఆ మాట చూడండి, అది హోటల్ అంటే కష్టపడే వాళ్ళకంట, మీకులాగా తిని కూర్చునే బ్యాచ్ కాదంట.
అందుకని మేము పట్టించుకోవాలి.
బా what a comment, what a comment. మీకు దగ్గరుంటే మెడలు వేయాలనుంది, మెడలో ఒక దండ వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఉండిద్ది కొనుక్కొచ్చి. అదండి సంగతి. మా పనులకైతే మేము వెళ్ళాలి. పని పాట లేని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మంచి కామెంట్లు పెట్టండి. ఏంటి పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే పెట్టబాకండి. లేకపోతే పెట్టినా పర్లా, ఎంటర్టైన్మెంట్.
పని ఉంటే మాత్రం వెళ్ళకుండా ఉండమండి. పని లేని రోజే ఇంటి దగ్గర కూర్చుంటాం. అది మీకు తప్పుగా అనిపిస్తే దానికి మేము బాధ్యులం కాదు. మళ్ళీ ఈ కామెంట్ ద్వారా మిమ్మల్ని, ఇదే మా మాటల ద్వారా మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టుంటే మమ్మల్ని క్షమించండి నిజంగా.
ఖచ్చితంగా బాధపడండి, ఖచ్చితంగా బాధపడండి.
ఎందుకంటే మీ శాడిజం కోసం మమ్మల్ని అంటే అది కరెక్ట్ కాదు.
శాడిజం
నిజం నిజం, ఇది వాస్తవం. ఇది
శాడిస్ట్ లాగా తయారైంది కొంతమంది మాత్రం. మరీ
ఎట్టా అంటారు, ముగ్గురు పిల్లలు ఇద్దరు భార్యాభర్తలు కష్టపడి ఇల్లు లేక తినటానికి ఎంత ఇదవుతుంది, మీకేం తెలుస్తుంది?
ఇక ఇక ఇప్పుడు ఇప్పుడు ఈ మాట తెలుసా, ఈ మాటలు మాట్లాడి ఎవరన్నా జాలిపడి మళ్ళీ డబ్బులు ఎత్తే ఇల్లు కట్టుకుందాం అనే అంటారు.
నా
ప్రతి ఒక్క దానికి మేము మాట్లాడే ప్రతి ఒక్క దానికి ఏదో వంక వంక ఎతికి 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 దాన్ని బ్యాట్ చేస్తారనమాట.
అనండి, మీరనే మాటలే మాకు దీవెనలు.
మాకన్నీ దీవెనలు.
అవును, ఇదే వాస్తవం.
అస్ ఇద్దరం ఒకసారి అన్నాం. మీరు అంటానే ఉండండి, మేము వింటానే ఉంటాం. పాప మాకా
కొంచెం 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 ఎదగతా ఉంటాం నిజంగా.
ఆ కామెంట్కి కింద మన సబ్స్క్రైబర్స్ మన వెల్ విషర్స్ బాగా అయితే బాగా మీకు బుద్ధి చెప్పారు.
అవును, మీ అందరూ చాలా అంటే చాలా thanks అండి మా పక్కన సపోర్ట్గా నిలిచినందుకు.
అది సంగతి. రెండు రోజుల నుంచి వీడియోలు రాకపోవడానికి అయితే కారణం నేను అటు వెళ్తాం కారుకి. మొన్న ఒక రోజు వెళ్ళాము, చెప్పలేదు. ఇంకా ఇంటికాడ పనులు చిన్న చిన్న అవటం వల్ల ఏం ఆయన చూస్తా
నేను నీ ఇంకేం చల్లదే
లేదులేండి, నిజం చెప్తా. మాకు ఇద్దరికి చిన్న డిష్ డిష్ అయింది నిన్న. మీకు చాలామంది భార్యాభర్తలకు అయ్యిద్ది, కాకపోతే దాన్ని సాగ తీసుకుంటే లబ్బర్లాగా ఇది ఎల్లబాకండి తెగిందాకా. ఇట్లా ఉండ దూరాన్ని గంటకి ఇట్లా చేసేయండి. ఏం డిష్ అయినా నేనే వెళ్ళి బతినాడతానండి బాబు, మీకు అది తెలీదు. ఎందుకు ఈ ఆడవాళ్ళు మరీ ఇంత పట్టుగా ఉంటారు, మరీ అందులో పొట్టోళ్ళు.
పొట్టేళ్ళు అంటే ఓర్న ఉండలేదు గట్టోళ్ళు.
<laughs> అదనమాట సంగతి. ఇప్పుడన్నా వస్తుంది అటు, అదన్నా ఖాయమంటావా?
నీకు ఫోన్ చేసాడు, ఫోన్ చేయి.
సరే సరే అండి మరి ఇంక ఈ వీడియోకి అయితే ఇంతే.
చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
బ్యాడ్ కామెంట్లు పెట్టడం మాత్రం ఆపొద్దు.
బాయ్.
బాయ్.
అదే నాకు.
అది కాదు, ఇప్పుడు మూడు ఆటోలు పోయినాయి.